నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ఆహార విషయంలో కానివ్వండి, మనం తాగే నీళ్ళ విషయంలో కానివ్వండి, ఏ విషయంలో అయినా అతి అనేది పనికిరాదు అని చెప్తూ ఉంటారు. సమ్మర్ వచ్చేసింది కదా అని చెప్పి దప్పికగా ఉంది, దాహంగా ఉందని కొంతమంది ఎక్కువ ఎక్కువగా వాటర్ తాగిస్తూ ఉంటారు. పదే పదే ఎక్కువ సార్లు అన్నం తినబుద్ధి కావట్లేదు, లిక్విడ్ రూపంలో తీసుకుందామని కూల్ డ్రింక్స్ తాగుతుంటారు, జ్యూసెస్ తాగుతూ ఉంటారు. మరి మన సమ్మర్ వచ్చింది కాబట్టి ఎలాంటి ఆహార పదార్థాలని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి, అలాగే వాటర్ విషయంలో ఇంటేక్ ఎలా ఉండాలో తెలుసుకుందాము. ప్రస్తుతం సీనియర్ న్యూరో సర్జన్ రంగనాథం గారి దగ్గర ఉన్నాము. నమస్తే సార్.
నమస్తే.
సార్, సమ్మర్ వచ్చేసింది, అదే పనిగా వాటర్ తాగుతూ ఉంటారు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు. ఎక్కువగా వాటర్ తాగడం వల్ల కూడా ఏమైనా ఆరోగ్యపరమైన నష్టాలు వచ్చే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే వాటర్ తాగడం అవసరం, సహజం, రెండు కూడా. ఎందుకంటే నీరు అన్నది భగవంతుడు ఇచ్చినటువంటి మానవాళికి, చరాచర భూప్రపంచంలో అన్ని జీవులకి కూడా ఇచ్చినటువంటి ఒక వరం. అదే కాకుండా మనుషులకు ఆలోచించుకున్నట్టయితే వాళ్ళ జీవన సరళికి అదొక ఫౌండేషన్. ఇక్కడ ప్రాబ్లం వల్ల ఏమిటంటే నీరు తాగడం అన్నది అవసరం, దానివల్ల తప్పు కాదండి. ఎంత ఎక్కువ నీరు తాగారు కూడా కొంత పర్వాలేదు, ఎంత ఎక్కువ నీరు ఎంత తొందరగా తాగారు అనేది ముఖ్యం. ఇది అందరూ గమనించాలి.
ఎంత తక్కువ టైంలో తాగుతున్నాము.
ఉదాహరణకి రోజుకి దగ్గర దగ్గర రెండున్నర లీటర్ల నుంచి మూడు లీటర్ల వరకు తీసుకోవచ్చు. సమ్మర్ కాబట్టి, లేకపోతే ఎవరైనా ఎక్సర్సైజ్ చేస్తున్నారనుకోండి, ఉష్ణ ప్రాంతాల్లో ఉన్నారనుకోండి, కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. అది ఎప్పుడు ఇరవై నాలుగు గంటల్లో దాన్ని విడి వాడుతూ. ఇప్పుడు అదే కానీ ఇప్పుడు ఒకే గంటలోనో రెండు గంటల్లో నాలుగు కిలో లీటర్లు తాగేశారనుకోండి, ప్రమాదం కదా. అదే దానినే వాటర్ ఇంటాక్సికేషన్ అంటారు. అంటే అసలు వాటర్ అంటే దానికి తెలుగులో తర్జుమా చేసుకుంటే వాటర్ వల్ల నీటి మత్తు అని.
వాటర్ ఇంటాక్సికేషన్ నీటి వల్ల కూడా.
ఇంటాక్సికేషన్ అంటే ఒక మత్తు.
ఓకే.
మత్తు అంటే నిజం మత్తు కాదు అది, మత్తు పదార్థం అందులో లేనే లేవు. ఎందుకంటే భగవంతుడు మనిషికి ఆపాదించిన లీస్ట్ టాక్సిక్, ఏమాత్రం కూడా ఇబ్బంది తక్కువ ఉండేటువంటి ఒక పదార్థం ఏంటి అంటే నీరు.
వాటర్
అలాంటిది మరి మత్తు ఎందుకు? ఎందుకు అంటే దానివల్ల వచ్చిన ఇబ్బందులు మనం తర్వాత చెప్పుకుంటాం. దీనినే ఇంకొక మాట ఉంది, వాటర్ ఇంటాక్సికేషన్. దానికి ఇంకో పర్యాపదం వాటర్ పాయిజనింగ్.
వాటర్ పాయిజనింగ్.
అంటే దానివల్ల ఒక విషం రూపంలో తయారవుతుంది.
అయ్యో, ఓకే. ఎక్కువగా తీసుకోవడం వల్ల.
లేదు అంటే డైల్యూషనల్ హైపోనట్రీమియా. అంటే హైపోనట్రీమియా అంటే ఏంటంటే శరీరంలో ఉండాల్సినటువంటి సోడియం అనే లవణం ఉండాల్సిన మోతాదు కంటే తక్కువ అయిపోవడం. హైపో అంటే తక్కువ, డైల్యూషన్ అంటే మనం ఎక్కువ నీరు తాగడం వల్ల తక్కువ అయిపోతుంది. ఈ డైల్యూషనల్ హైపోనట్రీమియా అనే ప్రక్రియ వల్ల వచ్చే ఇబ్బందే వాటర్ ఇంటాక్సికేషన్.
ఓకే.
అందరికీ తెలియ తెలియాల్సింది ఇంకొక విషయం ఏంటంటే అసలు మూత్రపిండాల తాలూకా కెపాసిటీ సృష్టికర్త ఒక యువకుడు ఉన్నాడు. మూత్రపిండాల తాలూకా ఎంత ఒక రోజులో తీసుకోవచ్చు అని తెలుసా? పదిహేను లీటర్లు తీసుకున్నా ఏం కాదు.
వన్ డేలో ఫిఫ్టీన్ లీటర్స్. ఓకే.
అంటే శరీ ఆ మూత్రపిండాలకి అంత శక్తి ఉంది దాన్ని దాన్ని హ్యాండిల్ చేయడం.
ప్యూరిఫై చేసేలాగా.
కానీ ప్రాబ్లం వల్ల ఎక్కడ ఏమవుతుందంటే ఎక్కువ తక్కువ సమయంలో ఎక్కువ తీసుకోవడం. ఇలాంటి ఎన్నో సంఘటనలు ఉన్నాయి ప్రపంచం నిండా. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఏమైందంటే హైదరాబాద్ నగరం అన్నది ఈవేళ నుంచి వచ్చినటువంటి వార్త ప్రకారం ఒక ఉష్ణ ప్రమాద ఐలాండ్ అయిపోయింది, దీవి, అర్బన్ హీట్ ఐలాండ్ అని పెట్టారు దాని పేరు.
ఓ, ఇక్కడ ఎక్కువగా హీట్ జనరేట్ అవుతుంది.
అది కూడా ఏమిటి, ఇది ఎక్కడో మామూలుగా ఆషామాషికి చెప్పే మాట కాదు. Telangana socio economic analysis status report అని రెండు వేల ఇరవై ఐదు వచ్చింది ఈవేళ. అంటే ఈ అర్బన్ హీట్ ఐలాండ్ అంటే ఏమిటంటే రాత్రి ఉష్ణోగ్రత అన్నది ఒకటి డెసిమల్ ఏడు వరకు పెరిగిపోతుందట. చుట్టుపక్కల ఏదైతే ఉంది, సంగారెడ్డి ఉంది, లేకపోతే వరంగల్ ఉంది, లేకపోతే కరీంనగర్ ఉంది ప్రాంతాలతో చూసుకుంటే, లేకపోతే హైదరాబాద్లో ఉండే మిగతా పరిసర ప్రాంతాలతో చూసుకుంటే రాత్రి ఉష్ణోగ్రత అన్నది అంత పెరిగిపోతుంది.
ఓ నైట్
మామూలుగా అసలు హైదరాబాద్ అనేది జీరో డెసిమల్ తొమ్మిది డిగ్రీలు తక్కువ ఉండాలట రాత్రిది. ఆ వంత రాత్రి ఉష్ణోగ్రత ఎంత మార్పు వచ్చింది చూడండి. దానివల్ల ఏమవుతుంది, తెల్లవారు అంత తొందరగా దానికి చల్లబడటం లేదు, తెల్లవారిసరికి బాణుడు ప్రమా ప్రతాపం చూపిస్తూనే ఉంటాడు.
అవును.
దానివల్ల ఇంక ఇబ్బందులు, దానివల్ల దాహం, ఇంకా నీరు తీసుకోవడం అది. ఇక్కడ ఏమైనా చెప్పుకున్నారు రెండు వ్యక్తులు, ఒక డెబ్బై నాలుగు సంవత్సరాల వ్యక్తి ఇదే ప్రాబ్లం, ఎక్కువ నీరు తాగడం వల్ల హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి.
ఓ
పరీక్షలు చేయగా ఏముంది, సోడియం అనేది తక్కువ అయిపోయింది, దానివలన బ్రెయిన్లో డల్లగా అయిపోవడం, ఫిట్స్ లాగా రావడం జరిగింది. హాస్పిటల్ అడ్మిట్ చేయాల్సి వచ్చింది వచ్చి ఇది కొండ, ఇది ఇక్కడ మేడ్చల్ నుంచి జరిగితే, ఇంకొకటి ఈ సంవత్సరం మొదటి ప్రాంతంలోనే భాగంలోనే ఒక నలభై సంవత్సరాల స్త్రీ కొండాపూర్ నుంచి ఈ ప్రాబ్లం వచ్చి మళ్ళీ అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది.
ఫిట్స్ కూడా వచ్చాయి సార్? ఓ
ఆమెకు జరిగింది ఏమిటి అంటే ఈ మధ్యకాలంలో హైడ్రేషన్ అబ్సెషన్ ఫినామినా అని ఒకటి వచ్చింది. అంటే ఏమిటి, ఇంకా తాగాలి తాగాలి నీళ్ళు తాగితే చాలా మంచిది, అసలు శరీరంలో ఉండేటువంటి అన్ని మలిన పదార్థాలు బయటకు వెళ్ళిపోతాయి, డీటాక్సిఫికేషన్ అని ఒక మాట వచ్చింది.
సమ్మర్లో వాటర్ తాగాలి. అవును.
డీటాక్సిఫికేషన్ మాట దేవుడు ఎరుగు, దానికి బదులుగా వాటర్ ఇంటాక్సికేషన్ వస్తుంది. డీటాక్సిఫికేషన్ పక్కన పెట్టి ఇంటాక్సికేషన్ ఆఫ్ వాటర్ అవుతుంది తీసుకోవడం వల్ల. సో ఇద్దరు కూడా లక్కీగా ప్రాణాపాయం పరిస్థితికి వెళ్ళి మందులు ఇచ్చి డాక్టర్ల పర్యవేక్షణలో రికవర్ అవ్వడం జరిగింది.
ఓకే.
అదేదో మన దేశంలోనే కాదు, లేదు హైదరాబాద్ నగరంలోనే కాదు, ప్రపంచమంతా ఇలాంటి కేసులు ఉన్నాయి. ఒక ఇంట్రెస్టింగ్ కేసు అక్కడ అమెరికాలో ఎప్పుడో జరిగింది ఏమిటంటే, ఒక ఇరవై ఐదు సంవత్సరాల యువతి అమెరికాలో ఒక కాంపిటీషన్ ఉందట. అంటే రేడియోలో మాట్లాడుతూ ఎంత వాటర్ తాగలేని కంటెస్ట్ ఒకేసారి, దానికి ఒక ప్రైజు, అంటే తక్కువ టైంలో.
ఒక్కసారి.
ఆమె దగ్గర ఎనిమిది లీటర్లు మూడు గంటల్లో తాగేసింది.
ఉమ్,
అప్పటికి ఆమెకు వాంతి చేసింది అక్కడ.
ఉమ్,
తర్వాత ఇంటికి వెళ్ళి విపరీతం తలనొప్పి వచ్చింది, జరిగిపోయింది, ఫిట్స్ వచ్చి జరిగిపోయింది, చనిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇది ప్రభుత్వం, అమెరికా ప్రభుత్వం వాళ్ళు దానికి మేల్కొని ఎవరైతే దీన్ని చేసినటువంటి ఈవెంట్ని చేసినటువంటి వాళ్ళందరినీ కూడా దానికి భాగస్వాములు చేసి పది మందిని సస్పెండ్ చేశారు.
ఉమ్. ఓకే.
అదే కాకుండా అమెరికాలోని దీని ప్రకారం పదహారు దశమల ఐదు మిలియన్లు, వేల మిలియన్లు
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళకి కాంపెన్సేషన్ ఇప్పించారు.
ఓ.
అయితే మనిషి జరిగిపోయిందిగా, తిరిగిపోరాదు కదా, జరిగిపోయింది.
ఉమ్. చనిపోయిందా సార్ తను? ఓకే.
ఇంగ్లాండ్లో కూడా జరిగాయి.
ఉమ్,
అంటే ఇక్కడ ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కొంతవరకు దీనికి కారణం ఏంటంటే ఏదైతే సోషల్ మీడియా, ఈ ట్రెండింగ్, ఒక ట్రెండింగ్ వచ్చింది.
ఉమ్. అవును. ఉమ్,
ఏమిటి ఆ ట్రెండింగు? ఎక్కువ వాటర్ తాగడం, ఎక్కువ హైడ్రేషన్ చేయండి, దానివల్ల మీ ఇబ్బందులన్నీ తగ్గిపోతాయి, బాడీ హైడ్రేట్గా ఉండండి.
ఉమ్. బాడీ హైడ్రేటెడ్గా ఉంటుంది. ఉమ్,
బాడీ హైడ్రేషన్ వరకు సరే.
ఉమ్,
ఇందాక చెప్పినట్టుగా ఏమిటంటే వాటర్ తాగడం తప్పు కాదండి, అందరూ గమనించండి.
ఉమ్.
ఎంత తొందరగా, ఎంత తక్కువ టైంలో ఎంత ఎక్కువ తీసుకున్నారన్నది ప్రామాణికం.
ఓకే. గ్యాప్ గ్యాప్కో.
గంటలో ఒకటి డెసిమల్ ఐదు అంటే ఒకటిన్నర లీటర్ల కంటే ఎక్కువ తీసుకోకూడదు.
ఉమ్, ఉమ్,
అంటే మీరు ఓవర్లోడ్ చేసేస్తున్నారు, మూత్రపిండాలకు పని చేయడానికి మీరు సమయం అవకాశం ఇవ్వట్లేదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానివలన ఏదైతే ఉందో అందులోని వాటర్లో ఏముంటుంది? ఒక్క వాటరే ఉంటుంది. అందులో ఎలక్ట్రోలైట్స్ ఉంటాయా? ఏవైతే ఉన్నాయో ఈ పదార్థాలు సోడియం కానీ, పొటాషియం కానీ, కాల్షియం, మెగ్నీషియం ఇలాంటివన్నీ ఉంటాయి.
ఉమ్,
అందులో ఎంత ఉంటుంది?
ఉమ్.
దానివలన ఈ ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
దానికి ముఖ్యమైన కారణాలు ఆలోచిస్తే మనం చెప్పుకున్నటువంటి వాటర్ కంటెస్ట్లు,
ఉమ్, ఉమ్,
రెండోది ఈ అథ్లెట్స్ ఏదైతే వేసవకాలంలో రన్నర్స్ ఉంటారో, పరుగు ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళకి వాటర్ అందించే వాళ్ళు చాలామంది ఉంటారు, మధ్య మధ్యలో చూస్తూ ఉంటుంటారు మీరు.
ఉమ్, ఉమ్,
ఆ వాటర్లో ఈ ఎలక్ట్రోలైట్స్ కానీ తక్కువైతే ఈ ప్రాబ్లం అనేది వస్తుంది.
ఉమ్. ఓకే.
అంది కాకుండా ఇంకోటి ఏంటంటే వాటర్ థెరపీ, మనం చెప్పుకున్నటువంటి వాటర్ ట్రీట్మెంట్.
ఉమ్,
ఈ కారణాలు, ఈ ఒక కొన్ని కారణాలుగా మనం చెప్పుకోవచ్చు.
ఉమ్.
ఈ రిస్క్ చూసుకుంటే చిన్నపిల్లలండి, చిన్నపిల్లలు కానీ ఎక్కువ వాటర్ తీశారనుకోండి వాళ్ళ శరీరం తాలూకు వాల్యూమే తక్కువ.
ఓ.
ఇందాక చెప్పుకున్నటువంటి అథ్లెట్స్ అక్కడ నుంచి ఎంకరేజ్మెంట్, వాటర్ తీసుకో తీసుకో అని అనుకుని చెప్తూ ఉంటారు, బాటిల్ ఇస్తుంటారు.
ఉమ్.
అందులో మ్యారథాన్ చేసినట్టయితే చాలా దూరం పరిగెత్తాలి.
అవును.
ఆ వా ఆ సమయంలో తీసుకునేటప్పుడు వాటర్లో ఎలక్ట్రోలైట్స్ ఉన్నాయా లేవని చూసి తాగేదానికి అవకాశం లేదు.
అవును.
బయట వేసవికాలం విపరీతం ఎండ హైదరాబాద్, తెలంగాణ నగ తాలూకా రాష్ట్రం అంతా కూడా సూచనలు ఏమిటంటే విపరీతం అగ్నిగుండంలా తయారవబోతుంది వచ్చే కొన్ని నెలల్లోని.
ఉమ్, ఉమ్,
సో వాటర్ తాగడం సహజమే, కానీ అంత స్వెట్టింగ్, అంత చెమట బయటకు వెళ్ళిపోయి ఎక్కువ దాహం వేసినప్పుడు ఎలక్ట్రిసిటీ లేకుండా వాటర్ తాగితే కూడా వచ్చే ఇబ్బంది కూడా ఇది.
ఉమ్, ఓకే. ఉమ్,
అన్నిటికంటే కొంతమంది సైకాట్రీ మానసికంగా ఇబ్బందితో పడుతున్న వాళ్ళలో ఈ ప్రాబ్లం ఉంటుంది.
ఉమ్,
వాళ్ళకి పాలిడిప్సియా, సైకాట్రిక్ పాలిడిప్సియా అంటే తాగాలి తాగాలి దాహం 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 అని ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఉమ్,
ఏంటంటే వాళ్ళ కంపెల్లింగ్ అనమాట, తాకపోతే ఉండలేమని.
ఉమ్, ఉమ్, ఒక హ్యాబిటేషన్ లాగా అయిపోయి అది ఒక అడిక్షన్ అయిపోతుంది, ఓకే.
అది ఒక మానసిక రోగం, అడిక్షన్. అది ఆ పర్టికులర్ హాస్పిటల్లో ఉండే వాళ్ళలో దగ్గర దగ్గర ఐదు శాతం.
ఉమ్,
నిజంగా మీరు అడిగితే వాటర్ ఇంటాక్సికేషన్ డాక్టర్ గారు ఇంత కామనా అంటే కాదు, ఇది ఎవరిని భయపెట్టే ప్రయత్నం కాదు, చాలా రేర్ ఇది.
ఉమ్, ఉమ్,
కానీ రిస్క్ ఉంది.
ఉమ్,
ఎంతవరకు ఇందాక చెప్పినటువంటి హైపోనట్రీమియా మామూలుగా ఎంత సోడియం ఉండాలండి? నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై ఐదు మిల్లీ ఈక్వలెంట్స్ వరకు.
ఉమ్,
అదే కానీ ఇంకా బాగా తగ్గిపోయింది అనుకోండి, చాలా ప్రమాదం, ప్రాణానికే ప్రమాదం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది యాభై శాతం ప్రాణానికి రిస్క్ ఉందట మరీ కానీ హైపోనట్రీమియా మరీ లో వాల్యూ సోడియం కానీ వచ్చినట్టయితే.
ఉమ్, ఉమ్,
అలాగే కొన్ని కొన్ని హైడ్రోజన్ కానీ ఇప్పుడు మాటిక్స్ పేషెంట్ సీరియస్గా ఉన్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు రకరకాల కారణాల వల్ల, స్పృహలో లేరు, వాళ్ళు తనంతట తాను తాగి భోజనం తీసుకునేటువంటి అవకాశం లేదు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ భోజనం ఎందుకు తీసుకుంటున్నామంటే మనం తీసుకునే వాటర్ అనుకోండి, దానిలో డెబ్బై శాతం వాటర్ భోజనం నుంచే, ఇంకా ముప్పై శాతమే మిగతా నుంచి వెళ్ళాలి.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇప్పుడు ఇలాంటి ఈ ఐసీయూలో ఉండే వాళ్ళకి తీసుకునే అవకాశం లేదు.
ఉమ్, ఫ్లూయిడ్స్ ద్వారా.
ఆ ఇచ్చేటువంటి గ్లూకోజ్ లాంటి పదార్థం కానీ, లేకపోతే టీపీఎన్ ఉంటుంది, టోటల్ పేరెంటల్ న్యూట్రిషన్ కానీ, ఇలాంటి ద్వారాల వల్ల కూడా కానీ అందులో నిష్పత్తి అన్న సరిగా లేకపోయినా కూడా ఇబ్బంది రావచ్చు.
ఉమ్, ఓకే.
కొన్ని మందులు ఉన్నాయి, ఆక్స్కార్బజియన్ అంటే మూత్రం ఎక్కువ అవుతూ ఉంటే కొన్నిసార్లు మందులు మూత్రం కంట్రోల్ చేయడానికి, డయాబెటీస్ ఇన్సిపిడస్ అని ఒక వ్యాధి ఉంటుంది, వాళ్ళలో ఈ మందు వల్ల కూడా ఎలాంటి ఇబ్బందులు రావచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే ఇన్ని కారణాలు ఉన్నాయి.
ఓకే.
అంటే కొన్ని మన చేతుల్లో లేనివి. అదే కాకుండా కొన్ని మాదక ద్రవ్యాలు కాకపోయినా ఎండిఎంఏ మందులు అంటారు, అంటే ఆంఫిటమిన్ అని, అంటే పారవశ్యం, ఉత్సాహం, హ్యాపీనెస్ కోసం కొన్ని మందులు ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ఆ మందుల వల్ల కూడా అసలు మామూలుగా యాంఫిటమిన్ చాలామంది పిల్లకాయలు ఏంటంటే చదువుకునే టైంలో నిద్ర రాకుండా ఉండడానికి వేసుకునే మందు, చదువు కోసం నైట్ అవుట్ చేయాలంటే అది అంత మంచి విషయం కాదు.
ఉమ్, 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 కాదు, అవును.
వీటి వల్ల కూడా రావడానికి ఆస్కారం.
ఓకే.
మరి ఇంత ఇబ్బంది డాక్టర్ గారు ఎందుకు వస్తుంది అని అడగవచ్చు మీరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మామూలుగా శరీరంలో కణాలు ఉంటాయి.
ఉమ్,
మనం వాటర్ తీసుకున్నప్పుడు బయట ఉంటుంది, కణాలు లోపల వెళ్ళదు వాటర్.
ఉమ్,
ఈ బయట ఉండేటువంటి వాటర్ తాలూకా సాంద్రత తక్కువ ఉంటుంది, ఈ లోపల ఉండేటువంటి తాలూకా కణాల తాలూకా సాంద్రత ఎక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
పక్క పక్కన ఉండేసరి ఓ తర్వాత ఈ రెండింటి మధ్యన ఒక తేడా రావడం వల్ల ఆ పొర మెంబ్రేన్ ఉంటుంది, కణాల తాలూకా మెంబ్రేన్ పొర.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఆస్మాసిస్ అనే ప్రక్రియ ద్వారా బయట ఉండేటువంటి నీరు లోపలికి వెళ్ళిపోతుంది.
ఓ
సో అక్కడ ఉండే కణం బాగా ఇది అయిపోతుంది, స్వెల్లింగ్ అయిపోతుంది. దానివలన వచ్చే ప్రాబ్లమే బ్రెయిన్ లోపల, బ్రెయిన్లో కణాల్లో జరిగింది అనుకోండి, బ్రెయిన్లో కణాల్లో జరిగినట్టయితే బ్రెయిన్లో ప్రెషర్ పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది, ఇంక్రీజ్డ్ ఇంట్రాక్రేనియల్ ప్రెషర్.
ఓకే. కొంచెం ఎక్కువ వాటర్ తీసుకోవడం వల్ల బ్రెయిన్ వరకు కూడా ప్రెషర్.
కొంచెం కాదు, నార్మల్గా అది మళ్ళీ చెప్పాలి, కొంచెం వాటర్ తీసుకొని మనం తప్పు సమాచారం ఇవ్వకూడదు.
ఆహా, అంటే నా ఉద్దేశం వాటర్ తీసుకోవడం వల్ల కూడా ఇంత బ్రెయిన్ వరకు వెళ్ళే
ఎందుకు అంటే అంత ఇప్పుడు కిడ్నీ అన్నది జరుగుతున్నది ఏమిటి, మూత్రపిండాలు అన్నది ద్వారా ఏదైతే వాటర్ బయటకు వెళ్ళాల్సిన మార్గంకి మూత్రపిండాలని పనిచేయడాన్ని మన సమయం ఇవ్వకపోవడం వల్ల ఈ లీటర్ల కొలది వాటర్ తాగి తాగి అంత తక్కువ టైంలో ఎక్కడికి వెళ్తుంది, బ్రెయిన్ లోపలికి వెళ్తుంది దగ్గరలో, ఇంకా అదే జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే సార్, మరి ఆ, ఇప్పుడు సమ్మర్ వచ్చింది కాబట్టి బయటికి వెళ్ళి పనిచేసే వాళ్ళు ఉంటారు, ఏసీలో కూర్చొని పనిచేసే వాళ్ళు ఉంటారు, నార్మల్గా ఇంట్లో ఉండే వాళ్ళు ఉంటారు. ఎవరు ఎలా తీసుకుంటే మంచిది మరి సమ్మర్కి వాటర్ అనేది?
లేదు, ఎవరైనా కానీ దానికి ఒక ఇది ఉంది, రెండు రెండున్నర నుంచి మూడు లీటర్ల వరకు తీసుకోవడం వల్ల రోజంతా, అంటే రోజంతా కాదు, మనం పడుకునే కాకుండా మిగతా టైంలో తీసుకున్నట్టయితే ఇబ్బంది లేదండి.
ఉమ్, ఉమ్. ఎవరైనా తీసుకోవచ్చు. ఉమ్, ఉమ్,
ప్రాబ్లం వల్ల ఏమిటి, ఒకేసారి ఇప్పుడు మాటకి ఈ నలభై సంవత్సరాల స్త్రీ ఒకేసారి నాలుగు లీటర్లు గంట లోపల తీసుకుంది, మరి అది ప్రమాదం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ మళ్ళీ నేను చెప్పేదల్లా ఎప్పుడు ఎంత తీసుకున్నారు అమౌంట్ అన్నది కాకుండా ఎంత తొందరగా తీసుకున్నారు అన్నది.
ఉమ్. ఓకే, ఒక్కసారి ఎక్కువగా తాగేయడం.
వాటర్ తాగడం తప్పు కాదు, వాటర్ తాగడం తప్పు కానే కాదు, ఎంత వాటర్ ఎంత తొందరగా తీసుకున్నారు అనేది ఆలోచన చేయాల్సింది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇప్పుడు ఇలాంటి ప్రాబ్లం వచ్చిందనుకో, నెక్స్ట్ స్టేజ్లో ఏమవుతుంది, కండరాలు నొప్పులు, తలనొప్పి, ఏదో పరా పరాకు పరాకు మాట్లాడడం, బిహేవియర్లో తేడా రావడం, అక్కడితో కానీ గుర్తించి కానీ కనుక్కోకపోతే నెక్స్ట్ స్టేజ్ ఏమిటి, ఈ ఇందాక కండరాల్లో పిచ్చింగ్ లాగా రావడం,
ఉమ్, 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 ఉమ్. తేడా రావడం. ఉమ్, ఉమ్. మెదడు వరకు ప్రభావం చూపించడం.
మెదడు ప్రభావం చూపి మిగతావన్నీ కూడా.
ఓకే.
ఈ హార్ట్ రేట్ బ్రాడికార్డియా అంటాం, అది ఏదైతే ఉందో గుండె కొట్టుకోవడం, స్పందన అనేది తక్కువగా ఉండడం, పల్సరీ ప్రెషర్ ఉంటుంది.
ఉమ్,
అంటే పై బీపీలో రెండు భాగాలు ఉంటాయి, పైన ఉండేదాన్ని సిస్టాలిక్, కింద ఉండేదాన్ని డయాస్టాలిక్ అంటాం.
ఉమ్, ఉమ్,
ఈ రెండింటి మధ్య జనరల్గా నార్మల్గా నలభై డిగ్రీలు నలభై మిల్లీమీటర్లు ఉండాలి.
ఉమ్, ఉమ్.
అది ఎక్కువ అయినా కానీ ఈ కారణాల వల్ల ఇంకా ఎక్కువ ప్రాబ్లం, ఇంకా ఎక్కువ స్టేజ్, ఈ స్టేజ్లో కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, బాగానే ఉన్నారని అనుకుంటే వచ్చే ప్రమాదమే హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు ఏమవుతుంది, ఇందాక చెప్పుకున్నట్టుగా బ్రెయిన్లో కణాల తాలూకా స్వెల్లింగ్, వాపు పెరిగిపోయి దాన్ని వచ్చేదాన్ని బ్రెయిన్ oedema అంటారు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. Situation brain oedema.
Brain oedema అంటే బ్రెయిన్లో వాపు.
ఉమ్,
దానివల్ల ఏమవుతుంది, బ్రెయిన్కి వెళ్ళే రక్తం తాలూకా supply C B F, cerebral blood flow అంటారు, అది తగ్గిపోతుంది.
ఉమ్. ఆగిపో తగ్గిపోతుంది.
దానికి ఒకటి మేల ఏమవుతుంది, బ్రెయిన్లో అన్నిటికంటే ముఖ్యమైన కేంద్రం ఒకటి ఉంటుంది, బ్రెయిన్ స్టెమ్ అని.
ఉమ్, ఉమ్,
అంటే ఏమిటి, అన్ని ముఖ్యమైన ప్రక్రియలకి ఏదైతే విలేజ్లో లేక ఊళ్ళలో బయట ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది, ఊరంతరికి కరెంట్ సప్లై పద్ధతి, అలాంటి ఒక వ్యవస్థ.
ఉమ్, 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 ఉమ్,
మనం గాలి తీసుకోవడానికి, పళ్ళ గుండె స్పందన కోసం కానీ, బీపీ ఇలా స్పృహలో ఉండడానికి, వీటన్నిటికీ ఉండేటువంటి ఒక ముఖ్య ఆయువు పట్టు భాగం. దాని మీద ఒత్తిడి వస్తుంది. ఒత్తిడి రావడం వల్ల ఏంటి, పేషెంట్ స్పృహ కోల్పోవడం కానీ, మెదడు డ్యామేజ్, కోమా, లేకపోతే మరణాలు కూడా జరుగుతూ ఉన్నాయి.
ఓకే.
మరణాలు జరిగే శాతం తక్కువ ఉన్నా కూడా ఇలాంటి ఇబ్బందులు అయితే ఉన్నాయి సుమా అని అందరికీ తెలియాలి.
ఓకే సార్, మరి మీరు చాలా కేసెస్ చూస్తుంటారు, మీరు ఈ ఇయరే టూ కేసెస్ నోట్ చేశారు అని చెప్తున్నారు. మరి దీనికి ఏంటి చికిత్స ఏంటి?
చికిత్స అన్నది ఎంత ప్రాబ్లం ఉన్న దాన్ని బట్టి ఏమిటి, ఒకటి ఈ మధ్య మామూలు మైల్డ్ అనుకోండి, ఎక్కువ తాగలేదు, పెద్ద సోడియం తాలూకా పర్సంటేజ్ పెద్ద డ్రాప్ కాలేదు, అప్పుడు అన్నట్టు దానికి మనం మామూలుగా ఫ్లూయిడ్ రిస్ట్రిక్షన్ అని ఉంటుంది. అంటే అబ్బాయి నువ్వు ఇంతకు ఎక్కువ తాగకూడదు, నెమ్మది నెమ్మదిగా ఉండు, హాస్పిటల్లో పర్యవేక్షణలో అవసరమైతే ఒక రెండు రోజులు ఉండు.
ఓకే.
మరీ ఎక్కువగా నెక్స్ట్ స్టేజ్ వచ్చింది అనుకోండి, దానికి మరి మూత్రం బయటకు పోయేటువంటి మందులు ఇవ్వాలి, డయూరిటిక్స్ అంటాం, ఏది ఫ్రూసమైడ్ అని, ఇంకా కొన్ని వాసోప్రెసిన్ రిసెప్టార్ యాంటగోనిస్ట్ అని కొన్ని మందులు ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఏమైతేనేమి ఒక ఇది అవసరమైన నీరు అన్నది అవసరం ఎంతో మీరు చెప్పినట్టుగా ముందు అతి సర్వత్రా హేతు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రెండు రోజుల క్రితమే వరల్డ్ వాటర్ డే అని అందరు పరిగణించారు.
<chuckles> అవును.
రెండు రోజుల క్రితమే మార్చి ఇరవై రెండోది వరల్డ్ వాటర్ డే. అంటే వాటర్ తాలూకా ముఖ్యత గమనించే వాటర్ ఇది మిగతా వాటి లాగానే వాటర్ డే అని పెట్టారు. దాని అర్థం వల్ల ఏమిటంటే వాటర్ అనేది జీవానికి ఆయుపట్టు, భగవంతుడు సృష్టికర్త ఇచ్చినటువంటి చాలా ముఖ్యమైనటువంటి విషయం.
అవును.
దీనికి పేదవాడు కానీ భాగ్యవంతుడు కానీ ఏదో తరతమ భేదాలు ఏమీ లేవు. ఇబ్బందల్లా ఏమిటంటే ఎక్కడైనా కానీ ఇప్పుడు సాల్ట్ అప్పుడు మనం చెప్పుకున్నాం, సాల్ట్ ఎక్కువ తీసుకోకూడదు. సాల్ట్ నువ్వు ఎక్కువ తీసుకుంటే ప్రాబ్లం ఎంతో, సాల్ట్ తక్కువైనా ఇంతే ప్రాబ్లం చూస్తున్నాం కదా.
అవును.
ఏది కూడా అతి ఉండకూడదు. అలాగే షుగర్ ఎక్కువ తీసుకోకూడదు. భోజనం చేసినప్పుడు ఏం చెప్తాం, ఎనభై శాతం మాత్రమే పొట్ట నిండుగా ఉండాలి, ఇరవై శాతం ఖాళీగా ఉండాలి.
ఖాళీగా ఉండాలి.
ఎందుకంటే దాన్ని జీర్ణం అవ్వడానికి, జీర్ణ ప్రక్రియ అవ్వడానికి ఒక సమయం కల్పించాలి. అలాగే నీరు కూడా తీసుకోవడం అన్నది ఎంత ముఖ్యమో, తక్కువ సమయంలో ఎక్కువ తీసుకోకుండా ఉండడం, లేకపోతే వచ్చేటువంటి ఈ నిద్ర సోకాళ్ళు, నిద్ర మత్తు, వాటర్ ఇంటాక్సికేషన్కి బారిన పడి ప్రాణానికి రిస్క్ కూడా ఉండేటువంటి ప్రమాదం ఉంది.
ఓకే. ఇంత జరుగుతుంది. మనం అంటే సమపాళల్లో ఏ తినాలి, ఎక్కువ తిన్నా విషం అయిపోతుంది ఆహారం, వాటర్ ఎక్కువ తాగినా కానీ మళ్ళీ మన బాడీకే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది.
సూత్రం అయితే అదే. అంటే అందరూ అనుకోవచ్చు వాటర్ ఏం విష పదార్థం కాదు కదా, భగవంతుడు ఇచ్చినటువంటి మోస్ట్ లీస్ట్ టాక్సిక్, ఏమాత్రం కూడా విష ప్రాబ్లం లేదని. ఇంకొక ఇబ్బంది ఏంటంటే ఎవరైనా నిందించే ప్రయత్నం కాకపోయినా సోషల్ మీడియాలో ఈ ట్రెండింగ్లు కానీ, ఈ దీని గురించి వాటర్ ఖాళీ బాటిల్ పెట్టుకుని కొంతమంది సెలబ్రిటీస్ ఇప్పుడు నేను వాటర్ తాగుతున్నాను, బాగున్నాను, ఆరోగ్యం నువ్వు కూడా ఉండను. ఇంకా కొంతమంది వాటర్ బాటిల్స్ వచ్చాయి, ఇంట్రెస్టింగ్, దాని పేరు స్వాన్లీ అను లేకపోతే ఓలా అని.
హ్మ్.
మీకు తెలుసా వాటర్ బాటిల్ కాస్ట్ ఎంతో?
హ్మ్. హ్మ్.
తొమ్మిది పదివేలు.
పదివేలు. ఓకే.
అంటే వాటర్ గురించి విచిత్రమైన కొన్ని స్టాటిస్టిక్స్ చెప్తుంటే కాస్ట్లీస్ట్ ఒక లీటర్ వాటర్ తాలూకా కాస్ట్లీస్ట్ ఎంత తెలుసా?
హ్మ్.
ఫెలికో జ్యువెలరీ వాటర్ అని ఒకటి ఉందట, అది లక్షా పదహారు వేలు ఒక లీటర్ బాటిల్.
హ్మ్. హ్మ్. ఓహ్!
దానిలో నిజంగా బంగారం ఉందో వెండి ఉందో దేవుడు ఎరుక.
హ్మ్. <chuckles> హ్మ్. బంగారం కూడా అంత రేట్ ఉండదు కదా సార్, లక్ష రూపాయలు.
అది కదా, అంటే ఒక లీటర్లో.
హ్మ్.
అందుకని దాని పేరు ఫెలికో జ్యువెలరీ వాటర్ అని పెట్టారు.
హ్మ్.
ఇలాంటి ఫ్యాట్స్ అన్నీ వచ్చాయి, ఉన్న వాళ్ళందరూ చేస్తున్నారు.
హ్మ్.
నేను సెలబ్రిటీస్ని నిందించడం కాకపోయినా వాళ్ళు కొంతమందికి ఇన్ఫ్లుయెన్సర్స్ are గేమ్ చేంజర్స్.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి ఎలాగైతే సిగరెట్ తాగడము ప్రమాదకరం అని మనం ఏదైతే బ్యాన్ చేయడం కాకపోయినా వాటర్ తాగండి, హైడ్రేషన్గా ఉండండి, కానీ ఒకేసారి తక్కువ సమయంలో ఎక్కువ తాగకుండా ఉండాలని చెప్పేటువంటి బాధ్యత కూడా వాళ్ళకు ఉందని నేను అనుకుంటాను.
హ్మ్. హ్మ్. అవును. అవును. నిజంగా సార్, ఒక చిన్న బాబుకి, ఒక ఫైవ్ ఇయర్స్ బాబుకి మనం ఎక్కువ ఫుడ్ తినిపించినా, అంటే తన కెపాసిటీకి ఎక్కువగా మనం ఆహారం పెట్టినా కానీ తను తీసుకోలేడు కాబట్టి <chuckles> హ్మ్.
అంతే కదండి, అది ఉన్నది బుల్లి ప్రాణం అండి. అది ఐదు ఆరు కిలోలకి ప్రేమతో మనం ఎక్కువ పెడుతుంటే ఏమవుతుంది?
తను ఒబెసిటీ అవుతాడు. ఫర్దర్‌గా తనకి
అలాగే వాటర్ అది ఒబేసిటీ కొంతవరకు నయం, ఇమీడియట్గా ప్రమాదం లేదు.
హ్మ్.
ఎక్కువ వాటర్ తాగిస్తే సమ్మర్ వచ్చింది లేకపోతే ఇదైపోతాడు, డల్ అయిపోతాడని అది ప్రమాదం.
హ్మ్. అవును. అవును.
ముందు చెప్పుకున్నట్టు రిస్క్ ఫ్యాక్టర్స్లో చిన్నపిల్లలు కూడా అన్నిటికంటే ఎవరికైతే శరీరం తాలూకా బాడీ వాల్యూమ్ మాస్ తక్కువ ఉంటుందో వాళ్ళలో తక్కువ వాటర్ ఇచ్చినా కానీ ఒకేసారి ఇచ్చినట్టయితే ఇబ్బంది ఎక్కువ దారానికి ఆస్కారం.
హ్మ్. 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 ఓకే. అదండి, సమ్మర్ కదా అని చెప్పి అదే పనిగా వాటర్ తాగండి. సార్ చెప్పినట్టు ఎంత తక్కువ టైంలో మనం ఎంత తక్కువ వాటర్ తాగుతున్నాము, ఒక డే మొత్తంలో త్రీ టు ఫోర్ లీటర్స్ తాగొచ్చు, కానీ ఒక గంటలోనే త్రీ లీటర్స్ ఫోర్ లీటర్స్ తాగడం మాత్రం ప్రాణాలకి ముప్పు తెస్తుంది.
అదే కాకుండా అందరూ గమనించాల్సింది ఏమిటంటే దానిలో ఉండేటువంటి ఎలక్ట్రోలైట్స్ తాలూకా నిష్పత్తి, సాల్ట్ ముఖ్యంగా ఎంత ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే నీరు తాగుతూ ఉంటే తొందరగా సాల్ట్ తాలూకా సాంద్రత తగ్గిపోతుంది.
అవును.
దానిలో కానీ కొంత సాల్ట్ కూడా ఉండేటట్టయితే సమతూకమైన పాలలో ఉంటే ఈ ఇబ్బంది కూడా రావడానికి ఆస్కారం తక్కువ.
హ్మ్. Okay. Thank you sir. Thank you so much.
నమస్తే.